ఒక హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చాలామంది ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నటువంటి పేరెంట్స్కి, సో అట్లానే అందరు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆశావాహులు, వారందరికీ కూడా కొంత బాధను కలిగించే అంశం ఏది. మనం చాలా రోజుల నుంచి కూడా మనం ఈ అంశాన్ని లేవనెత్తుతూ వచ్చినాం, ప్రభుత్వం వీలైతే ఈ నిబంధనను తీసేయాలని చెప్పేసి. సో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీకి అనర్హులే అనే నిబంధన ఏదైతే ఉందో ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా ఇదే నిబంధన కొనసాగబోతోంది. సో ఇది క్లియర్ అయిపోయింది ఇప్పటికైతే. కొత్త నిబంధనలు అయితే ఇప్పటికైతే ఇప్పుడైతే తీసుకురాలేదు. పంచాయతీరాజ్ చట్ట సవరణ అనేది చివరి నిమిషంలో ఈ ఒక్క నిబంధన విషయంలో ప్రభుత్వం వెనకడుగేసిందట, అక్కడ అమెండ్మెంట్ అనేది చేయలేదు. సో యథాతిథిగా ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలుంటే పోటీకి అనర్హులే. సో చాలామంది బాధపడుతున్నారు. కాకపోతే ఇక్కడ చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే ఇది వీళ్ళు తీసుకొచ్చిన నిబంధన కాదు, అంటే కాంగ్రెస్ సర్కార్ తీసుకొచ్చిన నిబంధన కాదు, కానీ తీసేస్తుందేమో అని చెప్పేసి ఆశించినాం మనం అందరం. కానీ ఆ విషయంలో మరి కాంగ్రెస్ ఎందుకో ఈ సర్కార్ ఎందుకో గత నిబంధన ఏదైతే ఉందో అదే నిబంధనలతో ఎన్నికలకు పోతుంది. సో ఈసారి కూడా వాళ్ళకు నిరాశ ఎదురైనట్లే. ఇక మరి మిగతా వాళ్ళైతే పోటీలో ఉంటారు. పంచాయతీరాజ్ చట్టానికి సవరణ చేయని గత ప్రభుత్వం చివరి నిమిషంలో ప్రతిపాదన వెనక్కి తీసుకున్న ఇప్పటి ప్రభుత్వం, అప్పుడే సవరణ చేయాలి ఆ ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా కొంచెం వెనకడుగేసింది. పాత నిబంధనతోనే ఈసారి మళ్ళీ ఎన్నికలు. సో ఇది చదువుతుంటే కూడా చాలామంది పాపం మన ఛానల్ వేదికగా అన్ని ఛానళ్ళల్లో అన్నా ఈ ఏదైతే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే ఏదైతే నిబంధన ఉందో ఆ నిబంధన తొలగించాలి తొలగించాలని నిన్నెక్కడో ఏంది దీక్ష కూడా చేశారు. సో అంటే రకరకాలుగా ఫైటింగ్ అనేది జరుగుతుంది. మనం ఒక యాంగిల్లో మరి ప్రభుత్వం సాధ్యాసాధ్యాలు కూడా మనం లెక్క పెట్టుకోవాలి కాబట్టి వాస్తవానికి మన యాంగిలు, రేవంత్ రెడ్డి గారి యాంగిలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము ఈ ధోరణి అంతా చూస్తే ఏమనిపించిందంటే డీలిమిటేషన్, నియోజకవర్గాల పునర్విభజన వల్ల దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతున్నాయి. సో మనం జనాభాను కంట్రోల్ చేయడం వల్ల నష్టపోయినాం, వాళ్ళు ఏమో పెంచుకుంటా వేరు, వాళ్ళకి ఎక్కువ నియోజకవర్గాలు వచ్చినట్టున్నాయి, ఇక మనం కూడా ఆ దిశగా అడుగు వేయాలన్నట్టుగా ప్రభుత్వ ధోరణి కనబడ్డది. సో ఆ ధోరణి వల్ల మనము ఈ ఇద్దరి పిల్లల కంటే ఎక్కువ ఉండే నిబంధన తొలగిస్తుందేమో, ఎన్నికలకు అర్హులను చేస్తుందేమో అని చెప్పేసి మనం అందరం భావించినాం. కానీ ఆ ఒక విషయంలో వెనకడుగు వేసారు. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ పిల్లలు ఉంటే వారు అనర్హులు. ఎంపీడీసీ, జెడ్పీడీసీగా పోటీ చేసే వారిలో కొందరికి ముగ్గురు పిల్లలు ఉండడంతో వారందరూ ఈ అంశంపై ఆరా తీస్తున్నారు. గతంలో ఈ చట్టానికి సవరణ చేస్తారని ప్రచారం జరిగిన నేపథ్యంలో ప్రస్తుతం ఈ అంశం హాట్ టాపిక్గా మారింది. ఈ నిబంధనను తొలగించాలని డిమాండ్ చేస్తూ ఇటీవలే ఇందిరా పార్క్ వద్ద ధర్నా కూడా చేశారు. అయితే ఇప్పటికే ఎన్నికల షెడ్యూల్ విడుదలైనందున విడుదల విడుదలైనందున ఇక నిబంధనను తొలగించడం కుదరదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. షెడ్యూల్ విడుదలైంది, మరి ఇంకా అంటే అఫీషియల్గా నోటిఫికేషన్ రాలే కాబట్టి షెడ్యూల్ విడుదలైంది. ఓవరాల్ అంటే నోటితోటి ఓవరాల్గా నిబంధన మన షెడ్యూల్ని చెప్పారు, కానీ అది రావాలి కదా, మరి ఏమైతో ఈ ఈ లోపల అవకాశం ఉంటే ఏమైనా చేస్తే బాగానే ఉండే.
ఓకే, ఇక నిబంధన తొలగించడం కుదరదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ముగ్గురు అంతకంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారు పోటీ చేయడానికి అనర్హులే. జనాభా నియంత్రణ, ఒకరు లేదా ఇద్దరు పిల్లలు ఉన్న వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో అప్పటి టీడీపీ ప్రభుత్వం ఈ నిబంధన తీసుకొచ్చింది. ఎప్పుడు నైన్టీన్ నైంటీ ఫైవ్లో టీడీపీ తీసుకొచ్చింది. మరి ఇప్పుడు అదే టీడీపీ ఆంధ్రాలో తీసేసిందని తెలుస్తుంది, క్లారిటీ లేదు దాని మీద. మరి ఎందుకంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా, సిచ్యువేషన్స్ అనుగుణంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ పొలిటికల్ ఈక్వేషన్స్ అనుగుణంగా ఈ నిబంధన తీసేస్తే బాగుండేది. నాటి నుంచి నేటి వరకు గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ నిబంధన కొనసాగుతోంది. పట్టణ స్థానిక సంస్థల్లో ఈ నిబంధనను బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు తొలగించింది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం కొనసాగించారు. ఈ చూసిరా బీఆర్ఎస్ వాళ్ళు ఆ పట్టణ స్థానిక సంస్థలలో జిహెచ్ఎంసీలు అవి ఇవి కార్పొరేటర్లకి తొలగించారు, ఊర్లనే అట్లే ఉంచారు. ఆ తొలగించే తొలగించిన అన్ని తొలగిస్తే అప్పుడే లొల్లిపోవు. పంతొమ్మిది వందల తొంభై ఐదు మే ముప్పై ఒకటి కంటే ముందు ముగ్గురు పిల్లలు ఉంటే ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు. సో ఇక్కడ ఇక్కడ ఒక క్లియర్గా ఒక ఊరట ఏంటంటే ఇప్పుడు కొత్త యంగ్ యంగ్ వాళ్ళకి కాదు, పెద్దవాళ్ళకే ఇది ఒక అవకాశం. ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు మే ముప్పై ఒకటి కంటే ముందు, అంతకంటే ముందు ముగ్గురు పిల్లలు ఉంటే ఏం కాదు, ముగ్గురు కాదు నలుగురు ఉన్నా ఏం కాదు అన్నట్టు. ఇక తొంభై ఐదు అంటే ఇక నేను నీకు తెలుసు కదా ఇక ఎంత ఏజ్ ఉండాలో. సో ఇట్లా. కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్ ఒకటి నుంచి ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారు అనర్హులు. ఇది సీనియర్స్ని ఎంకరేజ్ చేసినట్టు, అంటే మన కొత్త రక్తాన్ని ఎంకరేజ్ చేసినట్టు ఎట్లయితుంది ఇది? సో ఈ అంశానికి సంబంధించి సవరణ చేయాలని అనుకున్న చివరి నిమిషంలో ప్రతిపాదనను ప్రభుత్వం అయితే వెనక్కి తీసుకుంది. చట్టంలో మినహాయింపులు షరతులు. సో ఈ చట్టంలో మినహాయింపులు షరతులు ఏమున్నాయి ఒకసారి చూద్దాం. ఏంది నియమ నిబంధనలు ఇవన్నీ? ఓకే సూపర్, ఇవన్నీ చెప్తా. చట్టంలోని నియ మినహాయింపులు షరతులు. మొదటి కాన్పులో ఒకరు పుట్టి రెండో కాన్పులో ఇద్దరు పుడితే పోటీకి అర్హులే. అర్థమైందా? మొదటి కాన్పులో ఇది ఇది చూసేటోళ్ళందరికీ ఒక వెసులుబాటు ఉంది చూడురి. మొదటి కాన్పులో ఒక్కరు పుట్టి రెండో కాన్పులో ఒకటేసారి ఇద్దరు కవలలు జన్మిస్తే కూడా అర్హులే, వాళ్ళకు వచ్చిన ఇబ్బంది లేదు. ఒక వ్యక్తి మొదటి భార్యకు ఇద్దరు పిల్లలుండి ఆమె చనిపోతే ఆయన రెండో పెళ్లి చేసుకుంటే ఆమెకు మరొక సంతానం కలిగితే భర్త ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడు. చూసిరా? అంటే ఆ భర్త భార్య చేయొచ్చు, భార్య ఇండివిజువల్ కదా. ఇప్పుడు ఇద్దరు భర్తలు ఉన్నారు అనుకో, ఇద్దరు బా ఒక భార్య ఉంది, ఈయన సారీ ఒక భర్త ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు, ఒక ఇద్దరు పిల్లలు కన్నాడు, తర్వాత విడాకులైనయో లేకపోతే చనిపోయిందో, తర్వాత ఇంకొక పెళ్లి చేసుకున్నాడు, ఆమెకు ఒక కొడుకు పుట్టిండు. సో ఇట్లా ఈ ముగ్గురు పిల్లలు ఉన్నట్టే కదా ఈయనకు. సో ఈయన వారసత్వమే కదా, అట్లా ఈయన ఈయన అనర్హుడే ఈ రకంగా. కానీ ఆమెకు ఒకరే సంతానం కాబట్టి ఆమె పోటీ చేయొచ్చు. రెండో భార్యకు ఒకతే కొడుకు కదా, ఒకవేళ ఉమెన్ కేటగిరో ఓపెన్ కేటగిరో ఉంటే ఆమె పోటీ చేయొచ్చు, ఆయన భర్త మాత్రం అనర్హుడు.
ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తికి ముగ్గురు పిల్లలుండి అందులో ఒకరు చనిపోతే ఆ వ్యక్తి ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హుడే. సరే, మనం అట్లా చెప్పుకోరాదు, కానీ వాస్తవానికి దురదృష్టవశాత్తు ఒక ముగ్గురు పిల్లలున్న తండ్రి దురదృష్టవశాత్తు ఒక కొడుకును ఒక బిడ్డను ఒక ఒక బిడ్డను కోల్పోతే ఇద్దరే మిగిలితే ఆయన పోటీకి అర్హుడే. మహిళకు ఇప్పటికే ఇద్దరు పిల్లలుండి నామినేషన్ల పరిశీలన నాటికి ఆమె గర్భవతి అయి ఉంటే ఆమె ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హురాలే. ఒకవేళ ఇప్పుడు ఉమెన్ కేటగిరీలో ఆమెకు ఆల్రెడీ ఇద్దరు కొడుకులు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నామినేషన్ వేసే టైంకి గర్భవతిగా ఉన్నా కూడా no issue, she can fight అన్నట్టు కంటెస్ట్ చేయొచ్చు. సో దానికి అర్హురాలేనని పంచాయతీరాజ్ శాఖ స్పష్టం చేస్తుంది. ఇక క్లియర్గా నియమ నిబంధనలన్నీ ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వైఎస్ అండ్ సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి కనీసం ఇరవై ఒక్క సంవత్సరాలు అయి ఉండాలి. క్లియర్గా చూడరు, ఇరవై ఒక్క ఏండ్లు అయి ఉండాలి. ఎంపీ ఎంపీటీసీగా పోటీ చేయడానికి ఆ మండలంలోని ఏ గ్రామంలోనైనా తప్పనిసరిగా ఓటర్ అయి ఉండాలి. ఎంపీటీసీగా పోటీ చేయాలనుకుంటే ఆ ఎంపీటీసీ పరిధిలో అండ్ ఆ మండలంలో ఏదో ఒక గ్రామంలో ఓటర్ అయి ఉండాలి, మొత్తం మండల పరిధిలో. జెడ్పీటీసీగా పోటీ చేయడానికి పోటీ చేసే జిల్లాలో తప్పనిసరిగా ఓటర్ అయి ఉండాలి. ఒకవేళ మీరు జెడ్పీటీసీ చేద్దాం అనుకుంటే ఆ జిల్లాలో ఓటర్ అయి ఉండాలి. నువ్వు ఆ జిల్లాలో ఏ మూలకనగా ఏడుకన పోయి పోటీ. ఎంపీపీగా ఎంపీటీసీగా పోటీ చేసే అభ్యర్థిని ప్రతిపాదించే వ్యక్తి ఎంపీటీసీ స్థానం పరిధిలో ఓటర్ అయి ఉండాలి. ఒకవేళ ఎంపీటీసీ నామినేషన్ చేయడానికి పోతుండు, ఆయనను ప్రతిపాదించిన వాళ్ళు ఉంటారు కదా, ప్రతిపాదకులు ఉంటారు కదా, అంటే ఆయన సపోర్ట్ చేసేటోళ్ళు, ఆ సంతకం పెట్టే వ్యక్తి ఎక్కడ ఆ ఎంపీటీసీ స్థానంలోని ఓటర్ అయి ఉండాలి. ఎందుకంటే ఈయనకి నేను మద్దతు తెలుపుతున్నా అని చెప్పేటోడు ఉండాలి. జెడ్పీటీసీని ప్రతిపాదించే వ్యక్తి పోటీ చేసే మండలానికి సంబంధించిన ఓటర్ అయి ఉండాలి. సరే, జెడ్పీటీసీ అయిన జిల్లాలో ఏ ఊర్లకైనా పోయి ఏమైనా పోటీ చేయొచ్చు, కానీ ఆ జెడ్పీటీసీ పరిధిలో ఓటర్ అయి ఉండాలి ఎవరు ప్రతిపాదించే వ్యక్తి. ఓకే, ఇక ఎంపీటీసీగా పోటీ చేసే అభ్యర్థిని ప్రతిపాదించే వ్యక్తి ఎంపీటీసీ స్థానం పరిధిలో ఓటర్ అయి ఉండాలి. జెడ్పీటీసీని ప్రతిపాదించే వ్యక్తి పోటీ చేసే మండలానికి సంబంధించిన ఓటర్ అయి ఉండాలి. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి, స్థానిక సంస్థల ఉద్యోగి అయి ఉన్నా కూడా ఎన్నికల్లో నామినేషన్ వేయవచ్చు. అయితే నామినేషన్ పరిశీలన నాటికి ఆ ఉద్యోగానికి రాజీనామా ఆమోదించినట్లుగా ధ్రువపత్రాన్ని చూపించాల్సి ఉంటుంది. ఓకే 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 చిన్న లాజిక్ చూడండి. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం కానీ స్థానిక సంస్థ కానీ ఏదో ఒక ఉద్యోగం ఉందనుకో నామినేషన్ వేయచ్చు. కానీ నామినేషన్ వేసే టైంకి ఆ ఉద్యోగం రాజీనామా ఆమోదించబడిందని ధృవపత్రం చూపెట్టాలి. రేషన్ షాప్ డీలరు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. సో క్లియర్ యో, రేషన్ షాప్ డీలర్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు.
చాలామందికి అది అడ్వాంటేజ్ అవుతుంది కూడా. ఎందుకంటే రేషన్ డీలర్లకు ఊర్లో మంచి గ్రిప్ ఉంటుంది. రేషన్ డీలర్ కానీ కిరాణా షాప్ల వాళ్ళకి కానీ ఇట్లా కొంతమందికి ఊర్లో అందరితో అనుబంధం, హోటల్స్ పెట్టేళ్ళకి కానీ ఎక్కువ కమ్యూనికేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఉండదు, ఎవరేంది ఎవరేంది అని తెలిసిపోతుంది కాబట్టి. సో రేషన్ డీలర్లు నిరభ్యంతరంగా, ఎందుకంటే వాళ్ళు కమిషన్ బేస్డ్గా పనిచేస్తున్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి వాళ్ళు కూడా పోటీ చేయొచ్చు. అంగన్వాడీ వర్కర్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హురాలు. రెండు వేల ఏడులో ఉమ్మడి ఏపీ హైకోర్టు అనర్హురాలని తీర్పిచ్చింది. ఇక సహకార సంఘాల ఆఫీస్ బేరర్ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. ట్రస్ట్ బోర్డు, చారిటబుల్ సభ్యులు, చైర్మన్, మత సంస్థల సభ్యులు పోటీ చేయడానికి అనర్హులు. సో వీటిలో వాళ్ళని ఉంటే కూడా అనర్హులే, అంటే పోటీ చేయొద్దు. ట్రస్ట్లలో పనిచేసిన, చారిటబుల్ సభ్యులైనా, ఇక చైర్మన్ కానీ, మత సంస్థలల్లో ఏమన్నా ఇప్పుడు ఈ విశ్ మన హిందువులకు సంబంధించిన కానీ, ముస్లింలకు సంబంధించి కానీ, క్రిస్టియన్కి సంబంధించి కానీ, ఆ మతాలకు సంబంధించిన సంస్థలు ఏమైనా ఉంటే దాంట్లో ఉన్న వాళ్ళు కూడా పోటీ చేయడానికి అనర్హులు. ఇక ఆర్టీసీ, సింగరేణి ఉద్యోగులు ఎన్నికల్లో పోటీ చేయవచ్చు, ఎందుకంటే వాళ్ళ గౌరవం, ఎందుకంటే వాళ్ళు రైట్ ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే చాలా కష్టపడతారు కాబట్టి దేశం కోసం, రాష్ట్రం కోసం. ఆర్టీసీ కానీ సింగరేణి ఉద్యోగులు కానీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. అయితే ఈ సంస్థలో పనిచేసే మేనేజింగ్ ఏజెంట్, కంపెనీ కార్యదర్శులు మాత్రం పోటీ చేయడానికి అనర్హులు. అంటే ఎగువ స్థాయి ఉద్యోగులు అయితే అనర్హులు. ఒక వ్యక్తి గరిష్టంగా నాలుగు సెట్లు నామినేషన్లు వేయవచ్చు. ఎన్ని? ఫోర్ సెట్స్ వేయచ్చు, మనందరూ తెలిసిందే. నామినేషన్ వేసి వ్యక్తి తన నామినేషన్ను ఉపసంహరించుకోవచ్చు, లేదా అతను నియమించుకున్న ఏజెంట్ లేదా ప్రతిపాదించిన వ్యక్తి కూడా విత్డ్రా చేసుకోవచ్చు. ఇది అందరూ తెలిసిందే చాలామందికి. ఇప్పుడు మనం ప్రతిపాదించిన వాళ్ళు ఉంటారు, మనకు ప్రతిపాదకులు ఉంటారు, మన యొక్క ఏజెంట్ ఉంటాడు, మనం పోతాం, నామినేషన్ చేస్తాం. విత్డ్రా చేసుకున్నప్పుడు వాళ్ళు కూడా పోయి విత్డ్రా చేసుకురావచ్చు. బ్యాలెట్ పేపర్లో జాతీయ, ప్రాంతీయ పార్టీలు, ఇతర రాష్ట్రాల్లో గుర్తింపు పొందిన పార్టీలు, రిజిస్టర్ సింబల్ రిజర్వ్ అయిన పార్టీలు, సింబల్ లేని రిజిస్టర్ పార్టీలు, చివరిగా ఇండిపెండెంట్లు ఉంటారు. జెడ్పీటీసీగా పోటీ చేసే ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇరవై వందలు, ఆ ఫీజు కూడా ఉన్నది చూడుర్రి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీలేమో ఒక ఇరవై ఐదు వందలు కట్టాలి, ఇతరులేమో ఒక ఐదు వేలు. అంటే జెడ్పీటీసీ కానీ జెడ్పీటీసీ పోటీ చేసేవాళ్ళు, ఎంపీటీసీలుగా పోటీ చేసే ఎస్సీ, ఎస్టీ, బీసీలేమో పన్నెండు వందల యాభై, ఇతరులేమో ఇరవై ఐదు వందలు ఈ డిపాజిట్ కట్టాలి. ఇక రిటర్నింగ్ ఆఫీసర్ ఒక వ్యక్తి నామినేషన్ ఆమోదించడంపై ఎలాంటి అప్పీల్ చేయడానికి పీఆర్ చట్టం అనుమతించదు. ఒకవేళ నామినేషన్ను తిరస్కరిస్తే ఆ వ్యక్తి ఆర్డీఓ లేదా కలెక్టర్ స్థాయిలో అప్పీల్ చేసుకోవచ్చు. ఓకే, ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తికి గ్రామంలో, పట్టణంలో రెండు చోట్ల ఓటు ఉన్నా పోటీ చేయొచ్చట. ఆగో, ఆయనను పోటీకి అనర్హుడిగా ప్రకటించడానికి ప్రస్తుత పంచాయతీ చట్టంలో ఎలాంటి వెసులుబాటు లేదు. వాము వాము, ఇదో పెద్ద కథ ఉంది కదా, ఇదో చిన్న లూప్ హోల్ చూడురి. ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తి కట గ్రామంలో కానీ పట్టణంలో రెండు చోట్ల కూడా ఓటున్నా కూడా పోటీ చేయొచ్చు. ఆయనను పోటీకి అనర్హుడా ప్రకటించడానికి ప్రస్తుత పంచాయతీరాజ్ చట్టంలో ఎలాంటి వెసులుబాటు లేదు. ఏ ఏం చట్టం ఏడ్చింది మరి? కేసీఆర్ గారు ఏం అమెండ్మెంట్ చేసిరు, ఏం కడి చేసిరు, ఏం ఉంచారు?
రెండు జాగాల ఓటు హక్కున్నోడు కూడా ఏడన్నా పోటీ చేయొచ్చట. సార్ రెండు జాగాల ఓటు హక్కు ఉందంటేనే దొంగ ఓటు అది. ఒకసారి ఈడ ఓటేసుడు, ఒకసారి ఆడేటోసుడు. సో ఇది మొత్తానికైతే ఇవి నియమ నిబంధనలు. అండ్ ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా పోటీకి అనర్హులే. చివరి నిమిషంలో పంచాయతీల చట్ట సవరణకి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది కాంగ్రెస్ సర్కార్. సో అందరు కూడా గమనించాలి, దీన్ని గమనించి పోటీలో ఉండాలి. ఈ పోటీలో ఉండేటోళ్ళందరికీ కూడా ఏమైనా ఎలాంటి నియమ నిబంధనలు ఉన్నాయో క్లియర్గా వీడియో పౌజ్ చేస్తూ ఆపుకుంటూ మంచిగా నోట్ చేసుకోరు. కావాలంటే మీకు అర్థం కాకపోతే క్లియర్గా వినండి.